హాయ్ హలో అండి, గుడ్ మార్నింగ్. ఈరోజు సండే కదండి, చేపలు తీసుకోవటానికి వచ్చామన్నమాట. మాకు ఇలా ఆటోలో పెట్టి అమ్ముతారండి. ఆటోలో ఆక్సిజన్ పెట్టేసి వాటర్ ఉంటాయి అన్నమాట. చేపలు బతికే ఉంటాయి అన్నమాట.
నీళ్ళు ఇవ్వను. మూడు యాభై.
ఈ చేప బేరం అడిగి తీసుకున్నామండి.
అన్నా ధర్మంగా అడగాలన్నా, వేరు వేరు చెప్పట్లా.
టూ ఫిఫ్టీ పెట్టేసి ఇది తీసిచ్చారనమాట.
మూడు యాభై అన్నా. మూడు వందలకు వస్తే ఏమంటావు కేజీ?
వాళ్ళే మంచిగా చేసిస్తారండి. అంతకుముందు బస్ స్టాండ్ దగ్గర పెట్టేవాళ్ళు, అక్కడ రష్ అయిపోయిందని ఇప్పుడు ఇక్కడ రోడ్డు దగ్గర వచ్చేసారనమాట.
మూడు వందలు ఒకటి అన్నా.
ఈ ఇలా బతికున్న చేపలే అండి. ఆక్సిజన్ పెట్టి వాటర్లో ఉంచేస్తారనమాట. చేసినందుకు మళ్ళీ సపరేట్ అండి. కొంటాం టూ ఫిఫ్టీ, చేసినందుకు ఫిఫ్టీ అనమాట. త్రీ హండ్రెడ్ చేప వచ్చేసి. వెయిట్ ఏమి వేయరు అనమాట, మామూలుగా చేపలు లెక్క ఇచ్చేస్తారు, ఇంత ఉంది అంత ఉందని చెప్పి. ఇంకా బేరం అడిగి తీసుకోవాలన్నమాట. మాకు ఇలా అమ్ముతారండి చేపలు. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, మర్చిపోమాకండి. ఒక లైక్ ఇవ్వండి, కమెంట్ చేయండి. మీ ఊర్లో ఎలా తెచ్చుకుంటారు కమెంట్ చేయండి. మామూలు ఇంటి ఇంటి దగ్గరకైతే ఐస్లో పెట్టి తీసుకొచ్చేస్తారు. ఇలా చచ్చిపోతాయి కదండి చేపలు. ఇవి అయితే ఫ్రెష్గా దొరుకుతాయి అన్నమాట. ఇలా అయితే చెట్టు కూడా తెల్లగా చేస్తారు, మెరిసిపోతూ ఉంటాయి చేపలు. నీట్గా చేసి ఇస్తారనమాట. ఇంటికి వచ్చి పసుపు ఉప్పు వేసి మళ్ళీ శుభ్రంగా మనం క్లీన్ చేసుకుంటాం కదండి, అలా చేసుకొని వండి తీసుకోవటం అనమాట. మీరేం తెచ్చుకుంటున్నారు? సండే స్పెషల్ ఏంటి కమెంట్ చేయండి. కొన్ని చేపల్లో అయితే జనపాయ కూడా వస్తుంది కదండి, అది విడిగా ఫ్రై చేసుకోవచ్చు, లేదంటే పులుసులో వేసుకున్నాక కమ్మగానే ఉండిద్ది. దీనిలో అయితే జనపాయ రాలేదండి, మామూలుగానే ఉంది. పొట్ట ముక్క సపరేట్గా తీసి కట్ చేయించానండి, పెద్ద ముక్కలాగా కాకుండా. ఇలా బతుకున్న చేపలను చంపేసి ఇక కోసేస్తారండి, అది రుద్దేస్తారనమాట. ఈజీగా ఐదు నిమిషాలు పట్టలేదండి రుద్దటం, వాళ్ళకి అలవాటు కదా, చక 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 చేసి ఇచ్చేస్తున్నారు కొన్నాళ్ళు కొన్నట్టు. మళ్ళీ ఎవరు కొన్న చేపలను వాళ్ళ దగ్గరే చేయించుకోవాలన్నమాట. ఇదండి, ఇదే అండి మా చేప. కొంచెం జనపాయ ఉంది కానీ అది పనికిరాదన్నారు, బాగుండదన్నారు, తీసేసారనమాట. మామూలు తయారైన జనపాయ అయితే ఎక్కువగా ఉండిద్ది కదండి, ఇది కొద్దిగా ఉందన్నమాట. అదేమో బాగుండదని తీసేశారు. ఫస్ట్ పెద్ద ముక్కలు కట్ చేశారు కానీ నేను పొట్ట సపరేట్ తీయమన్నా అండి. పొట్ట ముక్క అయితే ముళ్ళు ఉండదు కదా, పిల్లలు తినడానికి ఈజీగా ఉండిద్దని పొట్ట ముక్క వరకు సపరేట్ కట్ చేయించాను అనమాట. అందులో అయితే ముళ్ళు లేకుండా ఉండిద్ది కదా, అది ఎలా కోసారు.
అదే అండి బొచ్చి చేప అనమాట ఇది. బొచ్చి చేప ఎక్కువ ముక్కలు రావండి, కొన్నే వస్తాయి. ఒక చేప తీసుకున్నానండి. తలకాయ కూడా మూడు ముక్కలు, తలకాయ పెద్దగా ఉందండి, తలకాయ వెయిట్ సగం. రేగండ్లు అయితే బాగానే ముక్కలు తేలుతాయి కానీ దానికన్నా ఇది టేస్ట్ అంటారు కదా బొచ్చి చేప, అందుకే బొచ్చి తీసుకున్నామండి. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, మర్చిపోకండి. చాలా ఆటోలు అండి బార్కి, ఎక్కడెక్కడి నుంచి ఇక్కడికి వస్తారనమాట.